హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను ఈరోజు అయితే మీకు పూలు అల్లడం ఎలానో చూపిస్తాను. ఈ విధంగా పూలనైతే సూదితో గుచ్చి గుచ్చినట్టయితే చాలా అందంగా వస్తున్నాయి పూలైతే. మనం తలలో పెట్టుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. మా పాపకైతే చాలా ఇష్టం పూలు పెట్టుకోవడం. జుట్టు చిన్నగానే ఉంటుంది కానీ పూలు మాత్రం పెద్దగా కావాలి. మేము పెట్టుకోకున్నా సరే తనకైతే పెట్టాలి. తన కోసమే అల్లుతున్నాను. అలాగే మీకు కూడా చూపిస్తాను అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. మా బాబు ఫోన్ ఎప్పుడు వీడియో అయిపోతుందా, ఫోన్ ఎప్పుడు ఇస్తాను అన్నట్టు ఎదురు చూస్తున్నాడు. బయట మార్కెట్లో పూలకైతే చాలా డిమాండ్ ఉంది, చాలా రేట్లు పెరిగాయి. మన ఇంట్లో ఉండే పూలతోనే మనం ఈ విధంగా చేసుకుంటే పూలైతే చాలా అందంగా అమర్చుకోవచ్చు. మేము చిన్నగా ఉన్నప్పుడు పూలు ఇలా కుచ్చొద్దు, వాటికి గుండెలో గుచ్చినట్టు ఉంటుంది, వాటికి ప్రాణం ఉంటుంది అంటే నేను ఇంతవరకు అయితే పూలు పెట్టుకోలేదు. అంటే మ్యారేజ్ అయ్యేంత వరకు. మ్యారేజ్ అయిన తర్వాత కంపల్సరీ పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకుంటున్నాను. అంతకుముందు నేను అది విన్న తర్వాతనైతే నేను పూలను తెంచలేదు, పెట్టుకోలేదు. సో నాకు కొంచెం సెంటిమెంట్ ఎక్కువ. చూడండి, ఈ విధంగా అయితే పూలని మనం అల్లుకోవచ్చు. చాలా అంటే చాలా అందంగా వస్తుంది. చూడండి, మా ఇంట్లో ఉండే మల్లెపూలు ఇంకా కనకాంబరాలతోనైతే నేను ఇలా చేశాను. మీకు నచ్చితే మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ మీకోసం అయితే నేను తెస్తాను. నాకు కొన్ని కూడా ఇవ్వకుండా మా పాపనే తలకైతే మొత్తం పూలు పెట్టేసుకుంది. నేను పెట్టుకున్నానంటే ఇక అంతే, రచ్చ రచ్చ చేసేస్తుంది. చూడండి తన ఫేస్లో ఆనందం, చాలా హ్యాపీగా ఉంది. ఇక పూలు పెట్టుకొని మా పాప అయితే రీల్స్ కూడా చేయడానికి అన్నీ ముందే ప్రిపేర్ అయి ఉన్నది. రీల్స్ కూడా మీకు ఆల్రెడీ పెట్టేసిన నేను. అమ్మ వాళ్ళ ఇంటికి పోతే కొంచెం టైం ఉంటుంది ఇవన్నీ చేసుకోవడానికి. ఇంటి దగ్గర అయితే అసలు టైమే ఉండదు. Okay, thank you.